హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కబీర్ వైపు చూస్తూ, నువ్వు నా క్యూటీ పైకి పరిచయం చేయాల్సిన అవసరం లేదు, నేనే నా క్యూటీ పైకి పరిచయం చేసుకుంటాను అని అంటూ షరియు వైపు వెళ్తుంటే కబీర్ షరియు ముందుకొచ్చి, నేను ఆల్రెడీ పరిచయం చేశాను కదా, ఇప్పుడు నువ్వు వచ్చి కొత్తగా ఏం పరిచయం చేసుకోని అవసరం లేదు అని షరియుని తీసుకొని ముందుకు వెళ్తాడు. అరే నాతో రుద్ర గారు మాట్లాడతానంటే మధ్యలో ఈయన గారి ప్రాబ్లం ఏంటి అని మనసులో అనుకుంటూ కబీర్ని ఆమె వైపుకు చిన్నగా లాగుతుంది. షరియు అతడిని అలా లాగుతుంటే కబీర్ ఆమె అతడికి ఏదో చెప్తుందనే ఆసక్తిగా అతడి చెవిని ఆమె నోటి దగ్గరగా పెడతాడు. కబీర్ షరియు కన్నా హైట్ కావడంతో అతడు ఆమె వైపుకి కొంచెం వంగితే ఆమె అతడి చెవికి చిన్నగా ఆమె పదాలు మునివేళ్లతో నిగుడుతూ, రుద్రగారు నాతో మాట్లాడతానని అంటే మధ్యలో మీకేంటి ప్రాబ్లం, నేను మీతో ఇప్పుడు రాను అని చెప్పేసింది. ఆమె ఏదో చెప్తుందని ఆసక్తిగా అతడు ముందుకు వెళ్తే ముఖం మీదే నేను రాను మీతో, నేను మీ ఫ్రెండ్తో మాట్లాడతానని అనేసింది అని మనసులో అనుకుంటూ, ఈ విషయం ఇంత సీక్రెట్గా ఎందుకు చెప్పాలి, బయటికి కూడా చెప్పొచ్చు కదా అని ప్రశ్నార్థకంగా అతడు అడిగితే షరియు పల్లికిలిస్తూ, నేను మీ మాటకి నో అని చెప్తే మీ పరువు ఏమైపోతుందో అని అలా చెప్పా అని చిన్నగా అంది. వీరిద్దరూ ఇలా మాట్లాడుకుంటుంటే రుద్ర స్వాతి దగ్గరికి వెళ్ళి, aunty is there something fishing అని కళ్ళెగిరేస్తూ అడుగుతాడు రుద్ర. నీ ముఖం వాళ్ళని చూసుకొని నేర్చుకో అని అంది స్వాతి. వాడిని చూసి నేనేం నేర్చుకోవాలంటీ, అయినా మీరేంటి ఈసారి పార్టీ మార్చేశారు, ఎప్పుడు నేను చేసే పనులకి వాడిని నేర్చుకోమనేవారు, ఇప్పుడేంటి వాడిని చూసి నేర్చుకోమంటున్నారు. స్వాతి గారు ఒక నిట్టూర్పు విడిచి, కబీర్ మంచి పని చేశాడు, నా మాట విని నిన్ను చూసి ఏం నేర్చుకోలేదు, లేకపోతేనా నీలానే ఇలా పెళ్ళెందుకు వేస్ట్ ఆఫ్ టైం అని ఉంటే నా కొడుకు నీకులాగానే ఎప్పటికీ బ్రహ్మచారిగానే ఉండును అని చిన్నగా నవ్వుతూ అంది స్వాతి. ఆంటీ నేను ఇప్పటికీ అదే చెప్తున్నాను, పెళ్ళెందుకు వేస్ట్ ఆఫ్ టైం అని. కోర్స్ చెప్పాలంటే మీ ఆడవాళ్ళనే నమ్మకూడదు ఆంటీ అని చిన్నగా చెప్తాడు రుద్ర. స్వాతి చిన్నగా కోపంతో, మా ఆడవాళ్ళతో నీకేంట్రా ప్రాబ్లం అని అడిగితే ఏదో ఆలోచిస్తున్నట్లు, excluding you and my lovely cutie పైలే అని చిన్నగా నవ్వుతూ అంటాడు రుద్ర. స్వాతి గారు కూడా నవ్వుతూ, ఏంట్రా ఎక్కడైనా నా కూతురు దొరికిందా ఏంటి అని చిలిపిగా అడిగితే, మీరు ఊరుకోండి ఆంటీ, నాకంత అదృష్టం ఎక్కడిది, అయినా ఆంటీ మీరు ఈ అరగంట కబీర్ కపూర్ని కాకుండా ఏ కత్రీనా కపూర్నో కని ఉంటే ఇప్పటికీ మీ కూతురు చేతిలో నా కూతురు ఉండేదేమో అని పెదాలు మెలిపెడుతూ అన్నాడు రుద్ర. స్వాతి చిన్నగా నవ్వుతూ ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, నీకు కావాలంటే అని స్వాతి చెప్పేలోపే ఏంటాంటీ ఆల్రెడీ ఒక అమ్మాయి ఉందని చెప్తారా ఏంటి? స్వాతి చిన్నగా రుద్ర భుజంపై కొట్టి చెప్పింది పూర్తిగా విన్నరా Bobbil Raja. What you mean that aunty? నేను పులిహోర రాజా విన్నా, కానీ ఈ బొబ్బిలి రాజా ఏంటి ఆంటీ అని అతడు అడిగితే, బాగా కలిపితే పులిహోర రాజా అంటారు, అదే బాగా తొందర ఎక్కువైతే బొబ్బిలి రాజా అని అంటారు. ఓహ్ ఓకే ఓకే, నేను ఆ రెండు రాజాలను కాదులే, నువ్వు టాపిక్ని కంటిన్యూ చేయి ఆతృతగా అంటాడు. నా కూతురు లేదు ఇప్పటికీ, ఇప్పుడు నీకు నా కూతురు కావాలని అన్నా కూడా no use. So one and only one option చెప్తా, ఇలా రా అని అంటూ రుద్రకి దగ్గరగా వెళ్ళి, నాకున్నది ఒక్కగానొక్క కొడుకు, సో వాడు నువ్వే పెళ్లి చేసుకో అని నవ్వుతూ చెప్తారు స్వాతి. రుద్ర ఎక్స్ప్రెషన్ విరక్తిగా పెట్టి, చీచీ నేను అలాంటి టైప్ కాదాంటీ, మీరు మరీ అలా అనేస్తే ఎలా చెప్పండి అని అంటూ స్వాతి వైపు చూస్తే, మరి నేనన్న దాంట్లో తప్పేముందిరా, నీకు అమ్మాయిలంటే నచ్చదు, ఎప్పుడు ఏ బిజినెస్ మీటింగ్ అయినా, ఎంత పెద్ద పార్టీ అయినా, ఎంత చిన్న పార్టీ అయినా, మూడ్ ఫుల్లో ఉన్నా మూడ్ ఆఫ్లో ఉన్నా ఇద్దరికిద్దరు అతుక్కుపోతారు. కనీసం ఇంట్లో వాళ్ళతో చెప్పని పనులు చెప్పినా పనులన్నీ కలిసే చేస్తారు. ఇద్దరిలో ఎవరు అబ్రాడ్ వెళ్ళినా ఇంకొకరు వెనక తోకలా వెళ్తారు. అదేమిట్రా అని అడిగితే ఫర్ ఫన్నీ అని నువ్వు చెప్తావు, క్యాజువల్గానే అని వాడు చెప్తాడు. నువ్వు నా కోసం వచ్చావని చెప్తూ ఒక రీజన్తో ఇక్కడికి వచ్చావు, కానీ నా గెస్ కరెక్ట్ అయితే నువ్వు వాడికి ఏదో చెప్పాలని వచ్చావు. మీ ఇద్దరికి ఒకరి గురించి ఒకరికి ఎలా తెలుసు అంటే, వాడి గురించి వాడికన్నా నీకే బాగా తెలుసు, నీ గురించి నీకన్నా వాడికే బాగా తెలుసు. ఇంత క్లోజ్గా ఉన్నా కూడా మా అందరి ముందు ఇద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైటింగ్ ఆటలు మాత్రం ఆపరు. ఇంతలా ఒకరి గురించి ఒకరికి ఎవరికి తెలుస్తుంది, ఒక కపుల్స్కే కదా. సో అందుకే చెప్తున్నా, మా టిల్లుని పెళ్లి చేసుకో రుద్ర అని నవ్వుతూ అంటుంది స్వాతి. హే చిచి ఆపండి ఆంటీ, మీరు మరీ సమ్మరైజ్ చేసి అనాలిసిస్ చేసి మీ బిజినెస్ అండ్ కపూర్ మేడం బ్రెయిన్ని యూజ్ చేసి ఇలా చెప్పకండి, పాపం మా క్యూటీపై గురించి కూడా ఆలోచించండి అని వేడుకున్నట్లుగా అడుగుతాడు. అదే చెప్తున్నాను రా వెధవా, నువ్వు కబీర్ని పెళ్లి చేసుకుంటే అని ఏదో చెప్పేలోగానే, ఆంటీ ప్లీజ్, మా నాన్న కూడా నా పెళ్ళికి ఇంత కన్విన్స్ చేయలేదు, మీరేంటి ఇలా నన్ను తగులుకున్నారు అని ఏడుపు ముఖం పెట్టి అన్నాడు. రుద్ర ముఖం చూసి కడుపారా నవ్వుకుంటూ, అదేరా అప్పుడు నువ్వు నేను నీ క్యూటీపై నీ ఫ్రెండ్ అందరూ కలిసి ఒకే దగ్గర ఉండొచ్చు కదా అని అంది. ఓ గాడ్, అందరం కలిసి ఉండటానికి పెళ్ళేందుకు ఆంటీ, డైరెక్ట్గా ఇక్కడ మీ ఇంట్లో ఉండమని చెప్తే నేను ఉండనా ఏంటి?
ఇంకోసారి మీరు ఇలాంటి ఆలోచనలు మీ బ్రెయిన్లోకి రానివ్వకండి, ఇన్ కేస్ వచ్చినా ఇలా బయట పెట్టకండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. సరేలేరా, నువ్వు కానీ త్వరగా పెళ్లి చేసుకోకపోతే మాత్రం నేను పక్కాగా ఇలానే అంటాను అని నవ్వుతూ అంది. మా నాన్న కోసం కాకపోయినా, సారీ మీ అన్నయ్య గారి కోసం కాకపోయినా మీకోసమైనా నేను త్వరగా పెళ్లి చేసుకుంటాలే ఆంటీ. చూడు, పెళ్లి చేసుకుంటే వాళ్ళలా హ్యాపీగా ఉండొచ్చు, లేకపోతే నాలాంటి వాళ్ళ చేతిలో ఇలా అయిపోతావు. సరే సర్లే కపూర్ మేడం, మీ ఆదేశం మేము తిరస్కరించే అంతటి వాళ్ళం కాదులే అని అంటూ నవ్వుతాడు. సరే కానీ చూడు, వాళ్ళిద్దరూ గుసగుసలాడుతూ భలే ఉన్నారు కదా, you mean they looking cute అని స్వాతి వైపు చూస్తూ కనుబొమ్మలు ఎగరేస్తాడు. హా కదా అని అడుగుతారు స్వాతి. నాకెందుకో వాళ్ళు రొమాంటిక్గా మాట్లాడుతున్నట్టుగా అనిపించడం లేదు, వాళ్ళు టామ్ అండ్ జెర్రీతో కాంపిటీషన్లో ఉన్నట్లుంది. స్వాతి గారు కోపంగా ఆమె కళ్ళు చిన్నగా పెట్టి రే అని అంది. లుక్, నాకు అలానే అనిపించింది చెప్పా, నా గెస్ కరెక్ట్ అయితే వాళ్ళు దేని గురించో అవుట్ చేసుకుంటున్నారు అని అతడు చెప్తే స్వాతి చిన్న అనుమానంతో రుద్ర వైపు చూస్తుంది. రుద్ర స్వాతి వైపు చూస్తూ, ఏమైందంటీ, మీ కొడుకు కన్నా నేనే హ్యాండ్సమ్గా ఉన్నానా ఏంటి అని ఆలోచిస్తున్నారా ఏంటి అని నవ్వుతూ అడుగుతాడు. స్వాతి అతడి చేతిపై చిన్నగా కొట్టి, నిజం చెప్పరా, కబీర్ షర్యుని పెళ్లి చేసుకుంటున్న విషయం నీకు తెలుసు కదా అని అనుమానంగా అడుగుతాడు. ఓ ఏంటంటే మీరు, మీకే వాడు చెప్పింది నాకెలా అని మాట పూర్తి చేసేలోగానే, ఎవరికి చెప్పినా చెప్పకపోయినా నీకు మాత్రం పక్కా చెప్తాడు అని అనుమానంగా అంది స్వాతి. రుద్ర టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఓహో చూడండి ఆంటీ కబీర్ ఏం చేస్తున్నాడో అని అంటూ గట్టిగా అందరికీ వినిపించేలా అన్నాడు. స్వాతి చిన్నగా రుద్ర వైపు చూస్తూ, టాపిక్ బాగానే డైవర్ట్ చేసావు, తర్వాత దొరుకుతావు కదా అప్పుడు చెప్తా అని చిన్నగా రుద్రకి వినిపించేలా చెప్పి షరియు కబీర్ వైపు చూస్తూ చిన్నగా నవ్వింది. కబీర్ కోపంగా రుద్ర వైపు చూస్తూ, నేనేం చేశానురా అని అన్నాడు. ఓ ఆంటీ నుంచి తప్పించుకుందామని అలా చెప్పా, ఇప్పుడు వీడు ఇలా అడుగుతున్నాడు, ఇప్పుడు నేనేం చెప్పాలి అని ఆలోచిస్తూ, అయినా నేను ఈ టిల్లు కోసమే కదా టాపిక్ డైవర్ట్ చేశా, ఇప్పుడు వాడినే బలిస్తే ఏమైపోతుంది అని మనసులో అనుకుంటూ, రే నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదా అని వ్యతిరేకంగా అతడే కబీర్ని ప్రశ్నించాడు. రే నీ పేరు మావయ్య పొరపాటున రుద్ర అని పెట్టేశారు, నీకు రుద్ర అని కాదు ఓవర్ యాక్షన్ అని పేరు పెట్టాల్సింది. నన్నే ఓవర్ యాక్షన్ అని అంటావా, నీ పని చెప్తా, ఆంటీ చూడండి వీడు నన్ను ఎలా అంటున్నాడో అని ఆమె చిన్నపిల్లాడిలా కంప్లైంట్ చేస్తే స్వాతి గారు రుద్ర వైపు చూసి చేతులు ఎత్తేసి అది నాకేమీ సంబంధం లేదు అని ముఖం తిప్పుకున్నారు. స్వాతి గారు అడిగింది చెప్పకుండా టాపిక్ డైవర్ట్ చేశా అని ఆవిడకి కోపం అని అర్థమై షరియు వైపు చూస్తూ, క్యూటిపై నువ్వు చూడడానికి చాలా బాగుంటావు, చాలా మంచి అమ్మాయివి కూడా, అలాంటప్పుడు నీకు పెళ్లి చేసుకోవడానికి ఇంకా ఎవరు దొరకనే లేదా? ఈ రాక్షసుడిని పెళ్లి చేసుకుని నీ లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నావు అని ఆమెతో అలా అంటూ అతడి ఎదురుగా ఉన్న కబీర్ వైపు చూసి కన్ను గీరుతాడు రుద్ర. కబీర్ కోపంగా కళ్ళు చిట్లిస్తాడు. ఇంతలో అతడికి ఫోన్ రావడంతో అక్కడి నుంచి రుద్ర వైపు కోపంగా చూస్తూ పక్కకు వెళ్తాడు. కబీర్ వైపు నుంచి చూపు తిప్పుకొని షరియు వైపు చూస్తూ చెప్పు అని తప్పు చేసిన చిన్న పాపకి తన తండ్రి మందలిస్తూ అడిగినట్లుగా ఉంది వారిద్దరినీ చూస్తుంటే. షరియు చిన్నగా మనసులో నవ్వుతూ, నా బాధని అర్థం చేసుకోవడానికి ఆ దేవుడే మిమ్మల్ని పైనుంచి కిందికి పంపారు రుద్రగారు అని మనసులో అనుకుంటూ, ఒకసారి ఇలా రండి అని అతడి చెవి దగ్గరగా వెళ్ళి, నేను మీకు ఒక సీక్రెట్ చెప్పనా? నిర్మోహమాటంగా చెప్పు బ్యూటీపై అని నవ్వుతూ అడుగుతాడు రుద్ర. అనుమానంగా రుద్ర వైపు చూస్తూ, నువ్వు మళ్ళీ ఈ విషయం మీ బెస్ట్ ఫ్రెండ్ దగ్గర చర్చించకూడదు ఓకే అని అంది. మన మధ్య జరిగే సంభాషణ నేను ఆ రాక్షసుడితో ఎందుకు చెప్తాను క్యూటీపై, నువ్వు చెప్పు అని అడుగుతాడు. నిజం చెప్పాలంటే ఈ రాక్షసుడిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ రిగ్రెట్ ఫీలింగ్ కలిగింది అని చెప్తూ చిన్నగా అతడికి వినిపించేలా చెప్పింది. ఓ అయితే నువ్వు నాలాగే అన్నమాట అని అంటాడు రుద్ర. మీకేం చేశాడు అన్నయ్య ఈ రాక్షసుడు అని ఆతృతతో అడిగింది. రుద్ర కళ్ళని ఆశ్చర్యంగా పెట్టి, ఏమని పిలిచావు, మళ్ళీ ఇంకోసారి అలా పిలువు అని అంటాడు. అది అన్నయ్య అని అన్నాను. సారీ రుద్ర గారు, మీకు అలా నచ్చకపోతే నేను మిమ్మల్ని అలా పిలవను అని ముఖం కిందకి దించుకొని అంది. హే క్యూటీపై, నీకు నిజంగానే పిచ్చిలా ఉంది. నువ్వు అన్నయ్య అని పిలుస్తుంటే భలే ఉంది, అందుకే మళ్ళీ అన్నయ్య అని పిలవమని చెప్పాను. అంతా బాగానే ఉంది కానీ బట్ నువ్వు నన్ను అలా పిలవాలని అంటే నాదొక కండిషన్. రుద్ర ఏం కండిషన్ పెడతాడో తెలియక ఏంటన్నయ్య అని ముఖం అమాయకంగా పెట్టి అడిగింది. అది నువ్వు మన ఇద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే నువ్వు నన్ను అన్నయ్య అని పిలవాలి. కబీర్ ముందు మాత్రం నువ్వు నన్ను అన్నయ్య అని మాత్రం అస్సలు పిలవకూడదు, ఓకేనా అని ఆమె వైపు చూస్తూ అడుగుతాడు రుద్ర. షరియు అయోమయంగా ముఖం పెట్టి ఎందుకలా అని ప్రశ్నించింది. అదంతే క్యూటీపై, సమయం వచ్చినప్పుడు నేను నీకు చెప్తాను. నేను చెప్పిన తర్వాత నుంచి ఆ రాక్షసుడు ముందు కూడా నువ్వు నన్ను అన్నయ్య అని పిలవచ్చు అని అంటూ చిన్నగా నవ్వాడు. రుద్రం చూస్తూ చిన్నగా నవ్వి ఓకే అన్నయ్య అని అంది. ఇంతలో పక్క నుంచి కబీర్ వాళ్ళ వైపు చూస్తూ, దేని గురించి ఓకే చెప్తున్నావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడుగుతాడు కబీర్. అది అని షరియు చెప్పేలోగానే రుద్ర ఆమె ముందుకొస్తూ, మాకు మాకు చాలా ఉంటాయి, మధ్యలో నువ్వేంటి పానకడంలో పుడకలా అని కబీర్ని ఎగతాళి చేస్తాడు రుద్ర.
నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు రుద్ర, తర్వాత చాలా బాధపడతావు అని వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్తాడు కబీర్. నాతో నా క్యూటీపై ఉన్నంత వరకు నన్ను ఎవ్వరు ఏం చేయలేరు అని అంటూ అతడి పక్కనే ఉన్న షర్యుని పట్టుకుంటాడు రుద్ర. కబీర్ కనుబొమ్మలు చిట్లిస్తూ రుద్ర చేతిలో ఉన్న షర్యు చేయిని పట్టుకుని, షర్యు పద వెళ్దాం మనం అని ముందుకు వెళ్తాడు. హలో కబీర్, నేను ఆల్రెడీ తనతో మాట్లాడుతున్నాను, మధ్యలో నువ్వేంటి అని అడుగుతాడు రుద్ర. కబీర్ ఆమె చేయిని చూపిస్తూ నా వైఫ్ నా ప్రాపర్టీ అని చెప్తూ చిన్నగా నవ్వుతాడు కబీర్. హలో, తను నా క్యూటీపై, మధ్యలో నువ్వు అలా రాకూడదు, అర్థమవుతుందా అని అంటూ షర్యుని అతడి వైపుకి తీసుకున్నాడు రుద్ర. ఇద్దరి మధ్యలో చిరాకు పడుతూ ఆమె ఎదురుగా ఉన్న స్వాతి వైపు సహాయం కోసం చూసినట్లుగా చూసింది షర్యు. స్వాతి గారు చిన్నగా మనసులో నవ్వుకుంటూ వీళ్ళిద్దరూ ఇక ఈ జీవితంలో మారరు అని మనసులో అనుకుంటూ వారిద్దరి మధ్య ఉన్న షర్యు వైపు చూసి రుద్ర కబీర్ వైపు చూసి, చాలు ఇద్దరు నా షర్యుతో ఆడుకోవడం ఆపేసి మీ పని మీరు చేసుకోండి, ఈమె నా షర్యు, షర్యుని నాతో తీసుకొని వెళ్తాను అని చెప్పి షర్యు వైపు తిరిగి పద రా షర్యు అని ఇద్దరు అత్తకోడలు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లలు రొట్టె కోసం తన్నుకుంటుంటే మధ్యలో కోతొచ్చి రోటీ ఎత్తుకుపోయినట్లు రుద్ర కబీర్ షర్యు కోసం తన్నుకుంటుంటే మధ్యలో స్వాతి అంటే వచ్చి షర్యుని ఎత్తుకుపోయారు అని అంటూ వెళ్ళిపోతున్న స్వాతి షర్యుల వైపు చూస్తూ నవ్వుతాడు రుద్ర. రుద్ర అన్నది స్వాతి షర్యు పట్టించుకోకుండా స్వాతి రూమ్లోకి వెళ్ళిపోతారు. కబీర్ రుద్ర తలపై కొట్టి ఆ రొట్టె చి మాట సరిచేస్తూ షర్యు నీ వల్లనే వెళ్ళిపోయింది అని అంటాడు. హే హలో మిస్టర్ హీరో గారు, తమరు తమ గురించి చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకుంటున్నారు, కానీ మీ గురించి మీ భార్యమణి గారు నాతో ఏమని చెప్పారో తెలుసా అని అంటూ మధ్యలోనే అతడి మాటను ఆపేసి కబీర్ రియాక్షన్ ఎలా ఉందో చూద్దామని మనసులో అనుకుంటూ ఆతృతగా కబీర్ వైపు చూస్తాడు రుద్ర. ఏమని చెప్పింది అని ఇంట్రెస్ట్ లేనట్లుగా మాట్లాడుతూ అడిగాడు కబీర్. వద్దులేరా అని మూతి ముడుస్తూ ముఖం ఇంకో వైపుకు తిప్పుకొని అంటాడు రుద్ర. కబీర్ రుద్ర వైపుకు చూస్తూ చెప్పు అని నెమ్మదిగా ఏదో అడగాలే అన్నట్లుగా అడిగాడు. నేను చూస్తుంటే ఆమె నీ గురించి ఏమందో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ లేనట్లుగా ఉంది, సో ఆ టాపిక్ వద్దులేరా అని మనసులో నవ్వుకుంటూ బయటకు నార్మల్ ముఖం పెడుతూ అంటాడు రుద్ర. కబీర్ సీరియస్గా రుద్ర వైపు చూస్తూ, రే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేయకుండా ఆమె ఏమన్నదో చెప్పురా. ఏ నీకెందుకు లేరా అని గునుగుతూ అంటాడు. రే లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, ఏమన్నదో చెప్పు అని అతడు చూపుడు వేలు రుద్రకి చూపిస్తూ అడుగుతాడు. ఏంటి రిక్వెస్ట్ చేస్తున్నావా లేకపోతే ఆర్డర్ చేస్తున్నావా అని అంటూ అతడు రెండు చేతులని ముడుచుకుంటూ బద్ధకంగా అడుగుతాడు రుద్ర. కబీర్ అతన్ని చూసి కోపంతో ఇంకో వైపుకు ముఖం పెట్టి, నువ్వేమనుకుంటే అలానే, బట్ తను ఏమన్నదో ముందు అది చెప్పు అని అడుగుతాడు కబీర్.
నీ మాట తీరు చూస్తుంటే నువ్వు నన్ను రిక్వెస్ట్ చేస్తున్నట్లు అనిపించడం లేదు, ఇంకా ఏదోలా ఉంది. సో ఇప్పుడు నేను చెప్పనులే అని ముందుకు వెళ్తే అంటాడు రుద్ర. రే నిన్ను అని రుద్రను వెనక్కి నుంచి లాగి సోఫా పైకి నెట్టి అతడి పైకి కబీర్ ఎక్కి పంచ్ బాక్స్ల రుద్ర బొజ్జపై మరీ బలంగా కాకుండా అలా అని మరీ నెమ్మదిగా కాకుండా కొడుతూ చెప్పురా అని అంటాడు కబీర్. నిన్ను అని అంటూ కబీర్ పైకెక్కి కబీర్ బొజ్జలో సేమ్ రుద్ర కూడా కబీర్లానే కొడతాడు. ఇంతలో వాటర్ కోసం బయటకు వచ్చిన స్వాతి వాళ్ళిద్దరి పొజిషన్ చూసి రే అని అంటూ ఒక నిమిషం ఏదో ఆలోచిస్తూ చిన్నగా నవ్వుకుని, రుద్ర నా దగ్గరే నీ దొంగ తెలివి ఉపయోగిస్తావా, ఇప్పుడు చూడు నీతో ఎలా ఆడుకుంటానో అని మనసులో అనుకుంటూ రుద్ర వైపు చూస్తూ, ఏంటి రుద్ర నేను చెప్పా కదా అని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి ట్రై చేస్తున్నావా ఏంటి అని అంటూ చిన్నగా నవ్వుతూ కన్ను గీటుతారు స్వాతి. ఇందాక స్వాతి గారు రుద్రతో చెప్పిన మాటలు గుర్తొచ్చిన వెంటనే వాళ్ళిద్దరున్న పొజిషన్ చూసుకుని, చిచి ఆంటీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ కబీర్ పై నుంచి లెగుస్తాడు. మేము ఎప్పుడు ఇలానే గొడవ పడతాం కదా మామ్, కొత్తగా చూస్తున్నట్లుగా ఏంటి మీ ఇద్దరు అలా మాట్లాడుతున్నారు అని అంటూ అతడి డ్రెస్ సెట్ చేసుకుంటాడు కబీర్. అది కబీర్, నీకు రుద్ర ఒక విషయం చెప్పాలి, అది ఏంటంటే అని రుద్ర వైపు చూస్తూ కబీర్ వైపు వస్తుంది స్వాతి గారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.